Welcome to S R real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ల్యాండ్ టోటల్గా ముప్పై ఆరు గుంటలు. ముప్పై ఆరు గుంటలు కరీంనగర్ జిల్లా నుండి కరీంనగర్ జిల్లా నుండి ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సైట్ వారికి నక్షబాట ఉంది. మనకు తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ముప్పై ఆరు గుంటలకి ఇరవై ఎనిమిది లక్షలు చెప్పారండి. రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయవచ్చు. నా నెంబర్ వచ్చేసరికి nine five triple three double four one double six. ఇది గంగాధర నియర్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.